హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇక పోతే ఈరోజు విషయానికి వస్తే waste face plot వచ్చేసి 30 ఫీట్ల వెడల్పు, 60 ఫీట్ల పొడవు ఉంటే 3 BHK, 3 బెడ్రూమ్లు, వెయిటింగ్ హాలు, హాలు, కిచెన్, పూజ రూము, డైనింగ్ హాలు, ఇవి మొత్తం దీంట్లో మీకు క్లియర్గా నేను మ్యాప్ వేసి చూపిస్తా. చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్లాన్లు చాలా చాలా చేస్తా. సైజుని బట్టి మార్చుకుంటూ చేస్తానండి. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఇది మనకు చుట్టూ కొలతానండి. ఇది తూర్పు సైడు. తూర్పు సైడు 5 ఫీట్లు ఓపెన్ వదిలిపెట్టుకుందాం. ఈస్ట్, ఇది సౌత్. సౌత్ అంటే దక్షిణం, ఈస్ట్ అంటే తూర్పు. వెస్ట్, వెస్ట్ అంటే పడమర. ఇది నార్త్.
నార్త్ సైడు 4 ఫీట్లు ఓపెన్ వదిలిపెట్టుకుందాం. సౌత్ సైడు 2 ఫీట్లు ఓపెన్ వదిలిపెట్టుకుందాం. ఇక పోతే పార్కింగ్ 14 ఫీట్లు ఇలా పొడవులో వదిలిపెట్టుకుందాం. మనకు మెట్లు వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి 14 ఫీట్లు ఉంటుందండి. అయితే ఇటు సైడు ఒక 2.5 ఫీట్లు మెట్లకి కాంపౌండ్ వాళ్ళకి గ్యాప్ వదిలేసుకొని ఇలా ఇలా వచ్చేసి మళ్ళీ అప్పు మెట్లు ఇలా మీదికి వెళ్తాయి. మెట్లు వచ్చేసి మీరు ఇక్కడ 2 ఫీట్ల స్థలం ఉంటుంది మనకు కాంపౌండ్ వాళ్ళది. ఇక్కడ 9 ఫీట్ల నుంచి స్టార్ట్ చేసుకుంటే ఈ యొక్క 2 ఫీట్లు 11 ఫీట్లు అంటే మనకు ల్యాండింగ్ ఒక 2 ఫీట్లు కలిసి వస్తుంది అన్నట్టు. ల్యాండింగ్ ఎక్కడ వరకు ల్యాండింగు ఈ స్లాబ్ వచ్చేసి మనము ఇటు 2 ఫీట్లు వదిలిపెట్టుకుంటాం కాబట్టి ఒక ఫీటున్నర వరకు స్లాబ్ తీసుకోండి. ఇటు సైడ్ ఫీటున్నర ప్లస్ ఇవి 9 ఫీట్లు 10.5 ఫీట్లు కరెక్ట్ సరిపోతుంది మీకు ల్యాండింగ్. 10.5 ఫీట్ల మెట్లు చాలా బాగా వస్తాయి. మెట్లు వచ్చేసి వెడల్పులో 3.5 ఫీట్లు మెట్లు తీసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో రేపు మీద వేసుకున్నప్పుడు మీకు బీరువాలు కానీ మంచాలు కానీ మీద రెంట్కుండే వాళ్ళు కానీ ఎవరికైనా పోవడానికి చాలా ఇబ్బంది అవుద్ది. కాబట్టి 3.5 ఫీట్లు తీసుకుంటే సింపుల్గా తిరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్థలం ఉంది, 14 ఫీట్లు ఉంది కాబట్టి ఈ 2.5 ఫీట్లు ఇట్లా పోతే 3.5 3.5 7 ఫీట్లు, 7 2 9.5, 9.5 పోయినా ఇంకొక 5 ఫీట్ల వరకు స్లాబ్ ఓపెన్ ఉంటుంది. ఇక్కడ ఒక బాల్కనీ లాగా ఉంటుంది ఇది. Okay right. Next first పోతే మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి ఇటు ఇటు ఉత్తర దక్షిణము 13 ఫీట్లు, తూర్పు పరమడకి 10 ఫీట్లు. ఇక్కడ డోర్ వస్తుందండి దీనికి, ఈ బెడ్రూమ్కి.
ఇది వచ్చేసి వెయిటింగ్ హాల్. మనకు ఇటు ఇటు 8 ఫీట్లు వస్తుంది. తూర్పు పడమటకి 10 ఫీట్లు వస్తుంది. ఈ 8 ఫీట్లు ఎందుకు వస్తుంది వెడల్పులో అంటే 13 ఫీట్లు బెడ్రూమ్, 8 ఫీట్లు వెయిటింగ్ రూమ్, 13 8 21, 21 మనం ఇక్కడ ఓపెన్ ఒక 4 ఫీట్లు, 25 ఇక్కడ సంత ఒక 2 ఫీట్లు, 25 2 27, 27 ఫీట్లు. 27 ఫీట్లు అంటే ఇంకా 3 ఫీట్లు నేను వాల్స్ గోడలు వచ్చే గోడ మందాలు, నేను చెప్పే కొలతలు లోపల లోపల కొలతలు. ఇప్పుడు చూడండి, ఇది ఒకటి 9 ఇంచుల గోడ వస్తుంది, ఇది ఒకటి 9 ఇంచులు ఫీటున్నర, ఇది ఒక 4 ఇంచులు, ఇది ఒక 4 ఇంచులు, ఇది ఒక 4 ఇంచులు, ఇది ఒక 4 ఇంచులు. అప్పటికి ఎంత అవుతుంది? ఇది ఒక ఫీటున్నర, 3 ఫీట్లు అవుద్ది. అందుకని చెప్పి నేను లోపల లోపల కొలతలు చెప్తున్నా. ఇవి మెయిన్ డోరు ఇక్కడ పెట్టుకోండి. మెయిన్ డోర్ కూడా ఎట్లా అంటే మెయిన్ డోర్ ఎట్లా తీసుకోవాలి, సింహద్వారం సింగిల్గానే ఉండాలి. నేను ప్రతి వీడియోలో చెప్పేది మీకు అదే. ఒక 3 ఫీట్ల వెడల్పుతోటి పావుదొక 7 ఫీట్లు హైట్ తీసుకోండి, సింగిల్గానే తీసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా తీసుకుంటారు. ఇది కరెక్ట్గానే కాదు నా ఆలోచన ప్రకారం. ఎందుకంటే మనం నైట్లో పండుకున్నప్పుడు కూడా ఈ డోర్ పెట్టుకుని అనుకుంటాం, దొంగలు వచ్చి కిటికీ అద్దం పగల కొట్టేసి అంత డోర్ తీసేసి లోపలికి వచ్చి దొంగతనం కూడా చేస్తారు. మనం ఇంట్లో ఉంటే మనల్ని కొట్టి కూడా దొంగతనం చేస్తారు. అందుకే సింగిల్ ముఖద్వారం పెట్టుకోవాలి. నెక్స్ట్ అయిపోయింది కదా ఇది వెయిటింగ్ రూమ్. ఇక్కడ కూడా డోర్ పెట్టుకోండి మీరు. ఈ సెక్షన్ వరకు వెయిటింగ్, ఎవరైనా మన గెస్ట్లు వాళ్ళు వచ్చేటప్పుడు ఇక్కడనే కూర్చుంటారు, మాట్లాడి వెళ్ళిపోతారు బయట వాళ్ళు. ఈ రెండు బెడ్రూమ్లకి, ఈ బెడ్రూమ్ వచ్చేసి తూర్పు పడమటకి 8 ఫీట్లు, ఉత్తర దక్షిణానికి 10 ఫీట్లు. ఈ రెండు బెడ్రూమ్లు సేమ్ ఇవి. టాయిలెట్ 4 ఫీట్లు ఇంటూ 6 ఫీట్లు. ఈ రెండు బెడ్రూమ్లకి కామన్ టాయిలెట్ లాగా ఇది ఉంటుంది. ఇది కామన్ టాయిలెట్ లాగా ఈ రెండు బెడ్రూమ్లు పనిచేస్తుంది. ఎందుకంటే ఈ డోర్ తీసుకుని ఇటు వెళ్ళొచ్చు, ఈ బెడ్రూమ్ వాళ్ళు కూడా వాడచ్చు. 24 గంటల బాత్రూమ్ వాడలేం కదా, స్థలం కూడా అడ్జస్ట్మెంట్ కాదు. ఇట్లా చేసుకోండి. ఇది ఏవోతే మనకు ఇది 14 ఫీట్లు పోయింది, ఇది ఒక 10 ఫీట్లు, 24 8 32 40 ఫీట్లు. ఇక్కడికి 40 ఫీట్లు పోతే మనకి ఇంక 20 ఫీట్లు, 20 ఫీట్లు అంటే 5 ఫీట్లు ఇది పోతుంది. 14 ఫీట్లు ఇక్కడ ప్లస్ 10 ఫీట్లు 24 24 8 32 32 4 36 36 8 44 ప్లస్ 5 49. గోడలు ఒక 3 ఫీట్లు 52. 52 పోతే మీకు ఒక 8 ఫీట్లు ఇక్కడ కిచెన్ వస్తుంది. ఇది వెడల్పు ఇట్లా ఈ లెంత్లో ఇంటూ 10 ఫీట్లు కిచెన్ వస్తుంది మీకు. ఏపోతే మీకు హాల్ వచ్చేసి ఒక 10 ఫీట్లు, 4 2 6 9 21 ఫీట్ ఉంటుంది. 21 ఫీట్లో 10 ఫీట్లు పోతుంది. అంటే ఇక్కడ హాల్ వరకు పెరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ 1 2 1 2 ఫీటున్నర ప్లస్ ఈ 3 గోడలు ఇవి ఒక ఫీటు, 2.5 ఫీట్ వస్తుంది. 2.5 4 6.5 2 8 2 8.5 8.5 పోతే 30 ఫీట్లలో 21.5 ఫీట్ ఉంటుంది. 21.5 ఫీట్ అంటే 10 రూములు, 10 ఫీట్లు బెడ్రూమ్ పోతే మనకు 11.5 ఫీటు ఇంటూ ఇట్లా 8 8 16 ప్లస్ 4 20 ఫీట్లు, 11.5 ఫీట్ వెడల్పుతోటి 20 ఫీట్లు హాల్ ఉంటుంది మీకు ఇట్లా. నెక్స్ట్ పోతే మనం కిచెన్ ఇట్లా తీసుకున్నాం. కిచెన్కి ఇక్కడ మొత్తం ఇవంతా సెల్ఫ్లు వస్తుంది. ఇది మొత్తం మీరు ప్లాట్ఫామ్ వచ్చేసి ఇటు ఎల్సేఫ్ నుంచి తీసుకోండి. ఇలా తీసుకుంటే ఏమవుతుందంటే మిక్సీ జారులు అవి ఇవి ఇక్కడ పెట్టుకోవచ్చు, పొయ్యి ఇక్కడ పెట్టుకోవచ్చు, సింక్ ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ పోతే ఇక్కడ మనకు ఒక డోర్ వస్తుంది, 3 ఫీట్లు పోతుంది. ఈ 3 ఫీట్లు పోను ఇక్కడ పూజ రూమ్ మీకు ఎవరు ఇయ్యకపోయి ఉండొచ్చు ఇట్లా. ఇది ఒక 3.5 ఫీట్లు వెడల్పు తీసుకొని పూజ రూము, లేకపోతే 3 ఫీట్లైనా సరిపోతుంది. 3 ఫీట్లు వెడల్పు తీసుకోండి. ఒక 5 ఫీట్లు కానీ 6 ఫీట్లు కానీ మీరు 5 ఫీట్లు 6 ఫీట్లు మీ ఇష్టం. అది ఒక 5 ఫీట్లు తీసుకోండి సరిపోతుంది. ఇందుకు అయిపోయిన తర్వాత 3 + 3 6 ఫీట్లు పోతే మీకు 11.5లో ఇంకా 5.5 ఫీట్ ఉంటుంది. 5.5 ఫీట్లో డైనింగ్ వేసుకోండి. ఇక్కడ జస్ట్ కిచెన్ ఒక హాఫ్ ఫీట్ అట్లా తగ్గించుకున్నా, లేదు మాకు పూజ రూమ్ ఎక్కడ ఏమైనా అడ్జస్ట్ చేసుకుంటాం వద్దు, ఖచ్చితంగా ఇక్కడ పూజ రూమ్ పెట్టుకోండి. ఈశాన్యంలో చాలా మంచిది. ఇక్కడ మీకు డైనింగ్ ఏరియా వస్తుంది. ఇది సింక్ కూడా ఈ కిచెన్ని కొద్దిగా ఇటు తక్కువ చేసుకొని వాష్ బేసిన్, ఇప్పుడు నేను సింక్ ఇచ్చినా కదా, ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోండి. సింక్ ప్లేస్ ఇక్కడ పెట్టుకోండి. సారీ, ఇక పోతే హాల్లోకి ఇటు మీది భాగంలోకి ఇచ్చుకోకుండా కొద్దిగా కింది భాగంలోకి డోర్ ఇచ్చుకోండి, బాగుంటుంది. ఇక్కడ మీరు టీవీ చూసేటప్పుడు సింపుల్గా మీరు టీవీ చూసేటప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ ఒక టీ లాగా వాల్ ఇచ్చుకోండి డిజైన్. ఇప్పుడు ఈ డైనింగ్ వస్తుంది కదా, డైనింగ్ పూజ రూమ్కి కాకుండా ఇట్లా మధ్యలో ఒక చిన్న వాల్ ఇచ్చుకోండి. ఈ బెడ్రూమ్ సమానంగా ఒక వాల్ ఒక మీకు 11.5 ఫీట్లు ఉంటుంది కాబట్టి ఇటు కిచెన్ లేకి ఎంట్రన్స్ ఒక 3 ఫీట్లు పెట్టుకోండి, ఇటు ఒక 3 ఫీట్లు, 6 ఫీట్లు పోతుంది. 6 ఫీట్లు పోతే మీకు 5.5 ఫీట్ వాల్ తీసుకోండి. ఇక్కడ మధ్యలో వాల్ తీసుకొని అంటే ఈ కింద బీమ్ నుంచి వాల్ స్ట్రైట్గా స్లాబ్ వరకు తీసుకోండి. తీసుకొని ఇక్కడ మీరు టీవీ పాయింట్ ఏర్పాటు చేసుకోండి. అప్పుడు మీకు సోఫా సెట్లు ఇక్కడ కానీ ఇక్కడ కానీ వేసుకొని చూసే విధంగా చాలా బాగుంటుంది. ఇక పోతే నెక్స్ట్ ఈ బయట సైడు ఒక బాత్రూమ్ తీసుకోండి. 3 ఫీట్లతోటి, 3 ఫీట్ల వెడల్పుతోటి వెస్టర్న్ బేసిన్ పెట్టి తీసుకోండి. ఈ గోడకు టచ్ కావద్దు, ఈ గోడకు టచ్ కావద్దు. ఇది కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. ఈ గోడకు ఒక 6 ఇంచుల గ్యాప్ ఇచ్చేసి ఒక 3 ఫీట్లు తీసుకోండి. ఇక్కడ తిరుగుడు కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది, కొద్దిగా జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఇటు ముందుకని తీసుకోండి. ఇంకొకటి బోర్ వచ్చేసి డోర్లలో పడకుండా బోర్ వేసుకోండి. ఈ భాగంలో వేసుకున్నా ఏం కాదు, లేకపోతే ఈ 2 డోర్లు బోను ఇటు వేసుకున్నా ఏం కాదు. సెప్టిక్ ట్యాంక్ కూడా పూర్తి ఆగ్నేయం లేకుండా ఈ 2 ఫీట్లు ప్లస్ 30 ఫీట్లు కదా, ఒక 6 ఫీట్లు వదిలేసి సెప్టిక్ ట్యాంక్ కట్టుకోండి. ఒక 2, 2, 4, 5 ఫీట్లు వదిలేసి సెప్టిక్ ట్యాంక్లో ఒక 8 ఫీట్ల మందం పోసుకోండి. పూర్తి ఆగ్నేయంలో కూడా వేయొద్దు.
ఇక్కడ మెట్లు ఉన్నాయి కదా, మెట్లు ఉన్నది కదా, మెట్ల కింద ఓపెన్ ప్లేస్ ఉంది కదా అని చెప్పానంటే ఇక్కడ ఎటువంటి టాయిలెట్ బీలెట్ మీరు కట్టొద్దు, అది మంచిది కాదు. ఇక్కడ మీరు వాష్ బట్టలు బిట్టలు ఏదైనా పిండుకోవడానికి వీటన్నిటికి బాగుంటుంది. మీరు ఇంకోటి కిచెన్లో నుంచి ఇక్కడ ఒక డోర్ పెట్టుకోవచ్చు. డోర్ పెట్టుకొని ఇక్కడ ఏదైనా బట్టలకు కానీ, ఇక్కడ మాకు బాత్రూమ్ అవసరం లేదు అనుకుంటే ఇది చేసుకోవచ్చు. లేదు మాకు పూజ రూమ్ అవసరం లేదు అని అనుకుంటే ఇప్పుడు ఈ డైనింగ్ అనేది ఇటు కింది సైడ్కి షిఫ్ట్ చేసుకొని ఈ కిచెన్ ఉంది కదా, కిచెన్ పక్కకే ఇక్కడ తీసుకోండి ఇంకోటి బాత్రూమ్, టాయిలెట్ అట కామన్ది. టీవీకి ఇక్కడ తీసుకోండి, ఇది చాలా బాగుంటుంది. వెయిటింగు ఒక బెడ్రూము, 2, 3 త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఈ 4 ఫీట్లు ఉంది కదా, ఇటు సైడు ఒక 3.5 ఫీట్లు స్లాబ్ తీసుకోండి. మీద తీసుకుంటే మీద మనము 2 పోర్షన్లు చేసుకుంటే వాళ్ళకి తిరిగేటందుకు స్థలం ఓపెన్ బాగుంటుంది. ఇది వచ్చేసి ఇటు 5 ఫీట్లు ఉంది, ఇటు ఒక 3 ఫీట్లు స్లాబ్ తీసుకోండి, 2 ఫీట్లు ఓపెన్ ఉంచుకోండి. ఇటు 2 ఫీట్లు ఓపెన్ ఇడిచి పెట్టినాం కాబట్టి 1.5 ఫీటు స్లాబ్ తీసుకోండి. ఇది పోతే వెస్ట్ సైడు ఈ మెట్లు మనం ఏదైతే 2.5 ఫీటు చెప్పినామో ఆ 2.5 ఫీటు స్లాబ్ తీసుకోవద్దు, ఓపెన్ వదిలిపెట్టేసి పిల్లర్లు ఇట్లా తీసుకోండి. ఇడిచిపెట్టేసి 2.5 ఫీటు వదిలిపెట్టేసి 1 ఫీటు మందం స్లాబ్ వేసుకోండి, ఫీటున్నర ఓపెన్ వదిలిపెట్టుకోండి. పిల్లర్స్ ఈ విధంగా తీసుకోండి. 8 8 16 ఫీట్లు, ఏం ప్రాబ్లం ఏం కాదు. మొత్తం టోటల్గా 15 పిల్లర్లు వస్తాయండి. లేదనుకుంటే మీరు ఇక్కడ కూడా పిల్లర్ తీసుకుంటామంటే 18 పిల్లర్లు వస్తాయి, అది మీ ఆప్షన్. అది ఇలా కట్టుకోండి, చాలా బాగుంటుంది వెస్ట్ ఫేస్. ఇంకా మీకు ఈస్ట్ ఫేసు ఇవన్నీ ప్లాన్లు నేను చెప్తా తర్వాత. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఎన్నో చేస్తా మీకు. ఓకే, thank you అండి.